అందరికీ వందనాలు. Praise the lord. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడవ వచనములో, నా యొద్దకు వచ్చు వారిని నేనేమాత్రము త్రోసివేయనని యేసు ప్రభువారు తెలియజేశారు. ప్రియులారా, ఈ రోజుల్లో మనుషులు మనుషులను చేరతీయనటువంటి సందర్భాలు చాలా కనబడుతున్నాయి. కొంతమంది కులాలను బట్టి మనుషులను దగ్గరికి రానివ్వరు, మీరు తక్కువ కులం వారు అని. మనుషులు మనుషుల్ని చేరదివ్వట్లేదు, ప్రక్కన కూర్చోవడానికి ఇష్టపడట్లేదు. వీరు వారి ఇంటి ఇంటికి వెళ్ళడానికి, వారు వీరి ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. కనబడుతూనే ఉంది మనకు. కొంతమంది ధనాన్ని బట్టి, మేము ధనవంతులము కాబట్టి ధనవంతులతోనే స్నేహం చేస్తాము, బీదలతో మేము స్నేహం చేయలేము, బీదవాడు మా ఇంటికి రాకూడదు, వాడు మురికి బట్టలతో ఉంటాడు, వాడికి శుభ్రం తెలియదు, రకరకాల కారణాలు ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. కాబట్టి ధనవంతులు అందరూ కాదు, కొందరిని బట్టి చెప్తున్నాను. కొంతమంది ధనవంతులు కూడా మంచివారు ఉండొచ్చు, వారిని బట్టి దేవునికి స్తోత్రం. కానీ కొంతమంది ధనవంతులు బీదవారిని చేరదీసే పరిస్థితి లేదు. వారి సొంత బంధువులైనా ఒకటే కులమైనా కూడా చేరదీసే పరిస్థితి లేదు. మరికొంతమంది అందచందాలను బట్టి, వారి అందాన్ని బట్టి అందహీనులను అవమానపరుస్తారు, వారిని దగ్గరకు రారు. కొంతమంది కొంతమంది అంటున్నాను, అందరు కాదు. పాస్టర్ గారు మీరు అందరి మీద నేరం పెడుతున్నారని నన్ను ఎవరు అంటానికి లేదండి. కొందరిని బట్టి చెప్తున్నాను. నేను టీవీలో చూసినవి, వార్తలు చూసినవి, జీవితంలో అనుభవించినవి కొన్ని చెప్తున్నాను. కానీ యేసుక్రీస్తు వారు మాత్రం చెప్తున్నారు, నా యొద్దకు వచ్చు వారిని నేనే మాత్రము త్రోసివేయను. అందుకే యేసుక్రీస్తు వారి యొద్దకు ఈ రోజున ప్రపంచవ్యాప్తముగా ప్రతి కులములో నుండి ప్రభు దగ్గరకు వస్తున్నారు. నీవు ఫలాని కులము గనక మందిరంలోనికి రాకూడదు, ఫలాని కులము గనక నువ్వు పాస్టర్ కాకూడదు, నీ స్థితి ఫలాన గనక నువ్వు నా భక్తుడు కాకూడదు, నీవు అక్కడే ఉండాలి, నేను ఇక్కడే ఉండాలి అనేటువంటి పరిస్థితి యేసు ప్రభు దగ్గర లేదు. యేసు ప్రభు కులమతాలకు, మానవ ఆలోచన విధానాలకు వేరుగా గొప్పగా ఉన్నాడు. ఇంకా కొంతమంది కులాన్ని బట్టి, కొంతమంది డబ్బును బట్టి, కొంతమంది అందచందాలను బట్టి, కొంతమంది దేశాలకు సంబంధించిన ఫీలింగ్లో ఉండవు. వీడు ఫలాని దేశం వాడురా, వీడు ఫలాని దేశం వాడు కాబట్టి దొంగ, ఫలాని దేశం వాడు దేశం వాడు కాబట్టి మంచివాడు కాదు, ఫలాని దేశం వాడు కాబట్టి ఫలాని మతస్థుడురా. దేశాన్ని బట్టి కూడా మనుషులు కొంతమంది కలుసుకోలేకపోతున్నారు, అందరు కాదు, కొంతమంది. కొంతమంది డబ్బును బట్టి కలుసుకోలేకపోతున్నారు, కలవనివ్వట్లేదు. కొంతమంది వ్యాపారాలను బట్టి కొంతమందిని కలుసుకునేవారు, కలుసు కలుసుకోవట్లేదు. కానీ యేసు ప్రభు మాత్రం ప్రపంచానికి ఆహ్వానం ఇచ్చాడు. సమస్త జనులారా నా యొద్దకు రండి అని మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడింది. అందుకే ఈ రోజున ప్రపంచవ్యాప్తముగా ఏమండి, ఈ కులము ఆ కులము, ఈ దేశము ఆ దేశం అనేది లేకుండా అన్ని కులాలలో యేసు ప్రభు నమ్ముకున్న ఉన్నారు. అంటే ఈయన కుల సంబంధమైన దేవుడు కాదు. అన్ని దేశాలలో ఉన్నవారు యేసు ప్రభు నమ్ముకున్నారు, నమ్ముతూనే ఉన్నారు ఇంకా. అంటే ఈయన ఒక దేశానికే మాత్రము కాదు, ప్రపంచానికి దేవుడు. అన్ని మతాలలో నుండి యేసు ప్రభు నమ్ముకుంటున్నారు. అన్ని మతాలు, ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయో అన్ని మతాలలో నుండి యేసు ప్రభువుని గుర్తించి క్రైస్తవ్యంలోనికి మారుతున్నారు. అంటే ఈయన ఒక మతానికి సంబంధించిన దేవుడు కాదు. అన్ని మతాలకు అతీతంగా పైన ఉన్నాడు, అన్ని దేశాలకు అతీతంగా ఉన్నాడు, అన్ని కులాలకు అతీతంగా ఉన్నాడు. గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ఆహ్వానిస్తున్నాడు, నా యొద్దకు వచ్చే వారిని నేనే మాత్రము త్రోసివేయను. ఆయన యొద్దకు వచ్చిన వారిని, ఆయన శరణు వేడిన వారిని ఆయన క్షమించమని అడిగితే చాలు, ఎటువంటి పాపినైనా క్షమించి వారి పాపాలు కడిగి దైవ రాజ్యమునకు వారిని వారసులుగా చేసేటువంటి దేవుడు. కాబట్టి మనుషులకును దేవునికి ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించాలి. మనుషులు మనుషులు ఇతడు మనిషే, వారు మన మనుషులు మనుషులు చేరని వచ్చే పరిస్థితి లేదు. కానీ పరిశుద్ధుడు, నీతిమంతుడు, గొప్పవాడైన దేవుడు ఎటువంటి మనిషినైనా, ఎటువంటి పాపినైనా, ఎటువంటి దోషినైనా, దొంగనైనా, ఎటువంటి వ్యక్తినైనా, నీతిమంతులనైనా, పాపాత్ములైనా, ఎటువంటి వారినైనా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను, పాపక్షమాపణ ఇస్తాను. మనిషి భూమి మీద చనిపోయినప్పుడు ఆ ఆత్మ, చనిపోయిన వారి ఆత్మ నరకానికి వెళ్లకుండా ఆయన ఉండే ఆ పరలోకానికి తీసుకుపోతాను, అక్కడ నిత్యము శాంతి సమాధానం అంటున్నాడు. కాబట్టి ఒకవేళ ప్రభు దగ్గరకు రావడానికి ఇంతకాలం మీ కులము, ధనము ఏదన్నా ఆటంకం అనుకుంటే ఏ ఆటంకం లేదండి. ఆయన యొద్దకొస్తే చాలు, ఆయన తప్పకుండా అంగీకరిస్తాడు. ప్రేమ కలిగిన దేవుడు ఆయన. God bless you. ప్రార్థన అవసరతలకు మాకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలు మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రభుని తెలుసుకోనండి, ప్రభుని విశ్వసించండి. ఆయన అందరిలాంటి వాడు కాదు, కొందరిలాంటి వాడు కూడా కాదు. ఆయన స్పెషల్. ఆయనతో ఎవరిని పోల్చలేం. యేసు ప్రభు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి, ప్రత్యేకమైన దేవుడు. ఆయన లాంటి వారు ఇంకెవ్వరూ లేరు. ఆయన వంటి వారు ఇంకెవరూ లేరు. ఆయన మనుషుల్ని ప్రేమించి వారి కొరకు ప్రాణమే పెట్టాడు. అంత మాత్రమే కాదు, చాలామంది అంటున్నారు యేసు ప్రభు శవాన్ని పూజిస్తున్నారు అంటున్నారు, రెండు చెక్కల మీద చనిపోయారు అంటున్నారు. ఆ బైబిల్ గ్రంథంలో చనిపోవడం మట్టుకే రాయబడలేదు. ఆయన మూడవ దినమున మరణమును గెలిచి తిరిగి లేచాడని రాయబడింది. ఇంకా చాలామంది గురించి వింటాము, వారందరూ చనిపోయారు కానీ ఎవరు తిరిగి లేచిన సందర్భాలు కనపడవు. కానీ యేసుక్రీస్తు వారు మాత్రం ఆయన చనిపోయి తిరిగి లేచాడు. సజీవుడైన దేవుడు నేటికి.
అందుగురించే యేసుప్రభు ఫోటోకి పూలదండలు ఉండవు. యేసుప్రభు సమాధి ఇంకా తెరవబడి ఉన్నది. ఆయన అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచు వారిని నేను సజీవులుగా చేస్తాను, మరణము నుండి తప్పిస్తాను, దైవరాజ్యానికి వారసులుగా చేస్తాను. అందుకే ఆయన ఆహ్వానిస్తున్నాడు, రండి మీ పాప క్షమాపణ కొరకు, రండి మీరు పరలోకం పొందడానికి, రండి కులమతము లేకుండా దేవుడు ఒకడే మనుషులందరూ ఒకటే అని చెప్పడానికి ఒక సంఘాన్ని ప్రారంభించాడు. భూప్రపంచ వ్యాప్తముగా ఉన్న సంఘమంతా ఒకటే. ఒక రోజున ఆ ఒక్కడై ఉన్న దేవుడు పరలోకంలోనికి వెళ్తారు. ఆ గుంపులో మీరు మేము కూడా ఉండాలని ఆశపడుతున్నాం. రండి, ప్రభు ఆహ్వానాన్ని స్వీకరించండి. ప్రభువుని దేవునిగాను రక్షణ రక్షకునిగాను ఎరగండి. ఆయన ప్రార్థించండి, ప్రభువా నా హృదయంలోనికి రండి అని. ప్రభువా ఇదిగో నా జీవితానికి అప్పగిస్తున్నానని ప్రార్థించండి. ప్రభు తప్పకుండా మిమ్మల్ని తన కుమారులుగా స్వీకరిస్తాడు. తన ఆత్మను మీ హృదయంలో ఉంచుతాడు. పరిశుద్ధాత్మ సహాయముతో మీ ఆత్మీయ జీవితాన్ని ప్రారంభిస్తాడు. ప్రతి చెడుపైన పాపంపైన అసహ్యం పుట్టిస్తాడు. నీతి కలిగి బ్రతకడానికి ప్రభువు సహాయం చేస్తాడు. క్రైస్తవ జీవితం తనకు తాను జీవించేది కాదు. దేవుని ఆత్మ ద్వారా ఒక వ్యక్తి క్రైస్తవుడుగా నీతిమంతుడిగా జీవించగలడు. మెల్లమెల్లగా పరిశుద్ధతలోనికి, పవిత్రతలోనికి, పరిపూర్ణతలోనికి వస్తాడు. ప్రభు నమ్మిన ప్రారంభంలోనే పరిశుద్ధత అంతా లేకపోవచ్చు, కానీ కాలం గడిచిన కొలది ఒక క్రైస్తవుడిగా క్రీస్తు దగ్గరే జీవిస్తే తప్పకుండా పరిపూర్ణంగా దేవుడు మారుస్తాడు. దేవుడు నిన్ను నన్ను పరిపూర్ణంగా సిద్ధపరిచి పరలోకం చేర్చినట్లుగా దేవుడు సహాయం చేయనుగాక. ఆలస్యం చేయొద్దు, ప్రభువుని అంగీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షిస్తాడు, నిత్య నాశనం నరకం నుండి తప్పిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. Praise the Lord.